ఇవాళ యొక్క వీడియో ఏంటంటే పూజ సామాన్లు అండి. ఎలాంటి నిమ్మకాయ, చింతపండు ఇవన్నీ ఏం లేకుండా ఈజీగా సింపుల్గా ఈ పౌడర్తో అయితే నేనైతే క్లీన్ చేశానండి. ఇదైతే నేను ఎలా చేశానో ఏంటో అనేది అయితే మీరు ఫుల్ వీడియో అయితే చూడాల్సిందే.
Friends, welcome back to Revathi's kitchen and blogs. అందరు బాగున్నారా అండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను అండి. మా ఛానల్ అయితే ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా చాలా thanks అండి. మీ సపోర్ట్ వల్ల అయితే మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. ఇవాళ వీడియో ఏంటంటే రాగి చెంబు ఇంట్లో పూజ సామాన్లు అయితే కడుక్కోవడానికి చాలా ఇబ్బంది పడుతుంటారు. ఈ యొక్క పౌడర్తో అయితే ఈజీగా ఎలాంటి శ్రమ లేకుండా మనమైతే క్లీన్ చేసేసుకోవచ్చండి. అది ఎలా అనేది అయితే మనము ప్రాసెస్లోకి అయితే వెళ్ళాల్సిందే.
ఫ్రెండ్స్, ఇవాళ అయితే వీడియో ఏంటంటే రాగి చెంబు అలానే పూజ సామాన్లు అండి. ఇవైతే ఎలా క్లీన్ చేసుకోవాలో అనేది అండి. ఈజీగా శ్రమ లేకుండా ఎలాంటి రుద్దే పని లేకుండా అంటే సింపుల్గా అయితే చేసేసుకోవచ్చండి. నేను చూపిస్తున్న విధంగా చేసుకున్నారంటే ఎలాంటి నిమ్మకాయ కానీ పీతాంబర్ కానీ ఏ పౌడరు అవసరం లేదండి. ఈ ఒక్క పౌడర్తోనే చాలు, నిగనిగా మెరిసేలా చేసుకోవడమే ఇవాళ యొక్క వీడియో అండి. పూజ సామాన్లు అయితే మనం మార్నింగ్ టైము చాలా ఇబ్బంది పడుతుంటాము కాబట్టి ఇలాంటి ఒక పౌడర్ అయితే మనం తీసుకున్నామంటే ఒక 5 మినిట్స్లో మనమైతే క్లీన్ చేసేసుకోవచ్చు. అలానే మనం ఈ రాగి చెంబును అనేసి ఇక్కడ తెల్లగా చేసి పెట్టుకొని మనం పూజకు పెట్టుకొని ఉంటామండి. ఒక వారం లోపు నల్లగా అయి ఉంటుంది. కానీ మనం ఈ దీంతో తిక్కామంటే వారం వరకు చెంబు అనేది నిగనిగా తెల్లగా ఉంటుందండి. చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో చిన్న కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఒక ప్లేట్లో అయితే వేసేసుకున్నాము ఈ పౌడరు. మామూలుగా ముగ్గు ఉన్నట్టు ఉంటుందండి ఈ పౌడర్ అయితే. చూసారా, ఇదైతే వెండి సామాన్లు కానీ రాగి సామాన్లు కానీ ఏవైనా కానీ యూజ్ చేసుకోవచ్చు తిక్కడానికైతే. చూసారా, ఇక్కడైతే రాశారు వాళ్ళు బయ్యా క్లీనింగ్ పౌడర్ అనేసి, ఆల్ ఇన్ వన్ బయ్యా క్లీనింగ్ పౌడర్ అని, న్యూ షైన్ అండి ఇదైతే. ఈ ప్యాకెట్ అయితే 20 రూపాయల్లో దొరుకుతుందండి. చాలా అంటే చాలా తక్కువ కదండి. ఇక్కడ మనం ఈజీగా అయితే ఇలా క్లీన్ చేసేసుకోవచ్చు. చూసేద్దాం. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ముందు వీడియోస్లో పెట్టాను, పసుపుతో చేశాను, అలానే చింతపండు, ఇలా నిమ్మకాయ, ఇలా చాలా రకాలుగా అయితే చేశాను ఫ్రెండ్స్. చూసైతే మాకు సపోర్ట్ అయితే చేయండి. ఇవాళ అయితే నేను ఈ పౌడర్తో అయితే తిక్కి చూపిస్తున్నా అండి. చూడండి, మీకే తెలుస్తుంది. ఇది ఊరికే మనమైతే ఏ పని రుద్దే పనే లేదండి మనకైతే. మామూలుగా మనం ఇలా రుద్దితే సరిపోతుంది. చూసారా, మీరు చూస్తుంటేనే మీకు అర్థమవుతుంది. చూసారా ఫ్రెండ్స్, ఇక్కడ ఎలా ఉందో ఇక్కడ ఎలా ఉందో చూసారా.
చూడండి, మీకే అయితే తేడా అయితే తెలుస్తుంది. ఓకే, రుద్దాను నేను అంతే. చూసారా, పౌడర్ రాసినట్టు రాసాను అంతే. చూసారా ఎంత ఈజీగా పోతుందండి. చూడండి, ఇదైతే మార్కెట్లో అవైలబుల్గా ఉంది. మీరు కూడా తెచ్చుకొని ఒకసారి ట్రై చేసి నాకు చిన్న కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్, చాలు. చూస్తుంటేనే ఆశ్చర్యపోవాల్సిందే. చూసారా, అయితే రుద్దే పనే లేదు. మామూలుగా మనం సామాన్లు ఎలా తిక్కుతామో అలా ఒక్కసారి అయితే అన్నామంటే చాలు. చూసారా, ఇక్కడైతే చూడండి, ఇది కూడా చూపిస్తాను ఒకసారి. మొత్తం అయితే ఇలానే క్లీన్ చేసుకోవాలండి, ఈజీగా చేసేసుకోవచ్చు. చూసారా ఫ్రెండ్స్, మీరే ఆశ్చర్యపోతారు. నేను ఓకే ఇలా కొద్దిగా వాటర్ అయితే వేసేసుకొని ఇలా అన్నాను. చూసారా, మిగతావి కూడా ఇలానే చేసేసుకున్నాము. ఇక్కడ ఇదండి, ఇదైతే నేను ప్రసాదం పెట్టుకోవడానికి సెపరేట్గా పెట్టుకున్నాను. ఇది కూడా రాగిదే. మొత్తం అయితే ఇలా రాస్తే చాలండి, ఏ శ్రమ లేకుండా. మార్నింగ్ టైం పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు మనకు చాలా ఇబ్బందిగా ఉంటుంది, త్వర త్వరగా చేసుకోవాలనేసి. ఇంకా ఈ సింపుల్ చిట్కా, ఈ పౌడర్తో అయితే మనమైతే ఈజీగా అయితే క్లీన్ చేసేసుకోవచ్చండి. చూసారా ఫ్రెండ్స్, ఇప్పుడైతే రాగి చెంబు అలా చూసాం కదా, ఇక్కడ మొత్తం అయితే అన్నీ క్లీన్ చేసి పెట్టాను. ఇంకా ఈ వెండి సామాన్లకు కూడా యూజ్ అవుతుందండి. ఇదైతే అన్ని రకాల వెండి సామాన్లు కానీ, మనం రాగి చెంబు కానీ, కొంచెం వాటర్ వేస్తుండేది కానీ, ఏదైనా అండి, పూజకు మనం ఏదైతే యూజ్ చేస్తామో ఆ మొత్తానికైతే అన్నిటికైతే యూజ్ అవుతుందండి. ఈ టిప్ అయితే అందరి ఆడవాళ్లకు యూజ్ అవుతుందనేసి ఈ వీడియో అయితే చేస్తున్నానండి. మీ సపోర్ట్ వల్ల అయితే మా ఛానల్ అయితే మరింత ముందుకైతే వెళ్తుంది. ఇలానే మీరు సపోర్ట్ చేస్తూ ఉండాలి. నేను ఇలానే కొత్త కొత్తగా వంటలు కానీ, ఇలా cleaning tips కానీ చాలా రకాలుగా అయితే చేద్దామనేసి డిసైడ్ అయ్యానండి. చూడండి ఫ్రెండ్స్, ఈ టిప్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. మేము చేసే ప్రతి రెసిపీ అండ్ బ్లాగ్ మీకే ముందుగా నోటిఫికేషన్స్ అయితే వస్తాయండి. చూసారా ఎంత క్లీన్గా పోయిందో చూసారా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, సరిగ్గా 5 నిమిషాల్లో అయితే నేనైతే క్లీన్ చేసుకున్నా అండి. చూసారా, మొత్తం అన్నీ అయితే తెల్లగా అయిపోయాయి. చూడండి, నా చెంబు అయితే రాగి చెంబు మెరుస్తూ ఉంది. ఇదైతే మేము పూజకైతే వాడతామండి. చూసారా, ఇప్పుడు పెట్టింది వారానికైనా ఇలానే ఉంటుంది. చూసారా, ఇక్కడైతే ఈ వెండి సామాన్లు అండి. చూడండి, చూసారా తెల్లగా ఎలా మెరుస్తున్నాయో, మీకు చూస్తుంటేనే అర్థమైపోతుంటుంది.
చూసారా ఫ్రెండ్స్, ఇలా నీట్గా మనమైతే ఒక 5 నిమిషాల్లో క్లీన్ అయితే చేసేసుకోవచ్చండి. ఇదైతే గంట ఇక్కడ చూడండి, మొత్తం అయితే ఇలా క్లీన్ చేసేసుకున్నాను నేనైతే. వైట్ కలర్లో అయితే వచ్చేసాయండి. చూసారా, ఇదైతే గంట అండి. గంట ఇది హారతి ఇస్తారు కదండి, హారతి పళ్ళెము. చూసారా, మొత్తం అయితే అన్నీ అయితే నేను ఇలా 5 మినిట్స్లో అయితే క్లీన్ చేసేసుకున్నాను. చూసారా ఫ్రెండ్స్, నేనైతే 5 నిమిషాల్లో అయితే ఇలా క్లీన్గా చేసేసుకున్నాను. చాలా అంటే చాలా ఈజీగా, రుద్దే పని లేకుండా నేనైతే చేసేసుకున్నానండి. ఇదైతే ఈ వీడియో మీకు అందరికీ యూజ్ అవుతుందనేసి చేస్తున్నా అండి. ఫుల్ వీడియో అయితే చూసి నాకు చిన్న కమెంట్ బాక్స్లో కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. చూస్తున్న వారు ఒక లైక్ అయితే కొట్టండి. Bye friends, thanks for watching.